కమనీయం.
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కదా?
నేను పెట్టినా.
నా girl friend. How is the feeling?
Hello.
ఎట్లుంది ఫీలింగ్? అక్క పెళ్ళి చేసినావు కదా, ఎట్లుంది?
Feeling sad and also happy too.
sad కాదు, భారం.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండు.
తెలిసి నా దృష్టిలో సిక్స్టీన్ ఇయర్స్, పదహారు సంవత్సరాలు. ఆ బిడ్డ వాళ్ళ అయ్యా.
పైకి లాకెట్ వేయమన్నప్పుడు వేద్దాం, పైకి వేయాలి.
అత్తమ్మ హాయ్ చెప్పు. ఇలా చెప్పు.
I'm a naughty naughty girl, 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 girl. I'm a naughty naughty girl, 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 girl.
Love you చెప్పు బావకి.
కళ్యాణం కమనీయం.
హాయ్, ఎట్లా అనిపిస్తుంది పెళ్ళి వచ్చిన తర్వాత? ఫుడ్ బాగుందా? బాగాలేదా? విశాల్ గుర్తుంచుకోని మాట.
ఏ బానే ఉంది, చాలా బాగుంది.
బాగానే ఉందనే. ఇది నా కాబోయే పెళ్ళం గాయస్, చూడండి. బాగుందా మా వైఫ్?
ఏంది?
మా మరదలే చెప్తున్నా. హాయ్ రోహిత్, బాగున్నావా? ఏడ్చున్నాను రా.
రోహితన్న మొత్తం అవుతలేడు అవుతలేడు రోహితన్న.
హాయ్, ఇది నా మరదలే. మరదలకి ఏడుస్తున్నావు అత్తమ్మ? అత్తమ్మ ఇటుడు ఇటుడు, ఎందుకు ఏడుస్తున్నావు? ఇటుడు, ఇది ఎందుకు ఏడుస్తున్నావు చెప్పురా.
పొరకనో కూడవే పొరకనో.
పెడతా కదా, వస్తాడు గిట్ల పెడతా.
నాకు కూడా ఉంది అది.
ఆ భస్మంది భస్మం.
అవన్నీ అందుకోవాలి. సో గాయస్, ఇలా ఏంటంటే బట్టలు పెట్టాలి, ఇప్పుడు బట్టలు పెట్టాలి. నాకు పెట్టరాదు. ఫస్ట్ నేను స్వీట్ పెట్టాలి. ఎట్లా పెట్ట ఎట్లా పెట్టాలా?
డైరెక్ట్ ఇది కాదు.
ఆ, ఏముంది ఏముంది ఫస్ట్?
అంకల్ అంకల్ టు పెద్దామా పెద్దామా.
ఆ ఫోటోలు తీయాలా? ఆ ఫోటో ఉండదు.
వాడ తీస్తున్నా ఆల్రెడీ. ఆ.
ఏడా మంచిగా వచ్చింది.
ఆ?
చేతులు ఎత్తే అయిపోతుంది.
అరే.
అదే పైసలు పెట్టేసి.
అరే విశాల్, కొట్టదాన్ని సైజు తెలియదు, నేను ర్యాంక్ కూడా తెలియదు, అంతే చెప్తాను.
అబ్బా. ఏ మయాంక్.
అరే.
అబ్బా, ఒక్క ఆరెంజ్ ఆరెంజ్ కలర్ తెచ్చి ఉండే కదా, ఆ నడుస్తుంది.
రేయ్.
స్కానర్ అన్న.
అయ్యి. ఏ, ఉంది, క్యాష్ తీసుకొస్తే అన్ని నేను కొడతా.
ఏ గీ చేతిలో గిద్దా పెట్టుడా?
పెట్టుకో, అంతే అదే నెక్స్ట్ ఇయర్ నీకు కూడా పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టాలి తక్కువ.
నీకు కోరిక కదా.
ఆడు నాలకి అయిపోద్దా?
ఇక అవన్నీ సోనక్కకే పెట్టుకోట, సోనకే పెట్టు. పెద్దమ్మాయి పిన్ని సోనక్క కప్ప.
కప్ప అయిపోయి పిన్నికి ఇస్తా.
అవి నానమ్మ ఒకటి, సో మమ్మీ.
పండు అందరూ అన్ని పెట్టినా కానీ ఫస్ట్ నెక్స్ట్ స్పీడ్ పెడతాను.
కలకంద.
ఏదో తలకాయ. ఆ, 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 ఆ.
మీరు ఎటు చూస్తుర్రు? అది అటు చూస్తారు.
ఇద్దా ఇద్దా ఇద్దరా స్వీట్ అవ్వ.
వీడియో
స్వీట్ అవ్వ.
విశాల్, ఆగు.
కొంచెం నాని.
ఆ, ఆ, ఆ.
నాకు నాకు పండు వస్తుంది బా.
నాకు పండు వస్తుంది, నాకు కూడా.
దగ్గు- నాకు దగ్గు ఎట్లా లేచింది తెలుసా?
కొంచెం తిను, కొంచెం ఆ, తిను అంతే.
ఇగో, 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 ఇగో పెట్టు ఇట్లా.
నేను కూడా స్వీట్ తినను.
కొంచెమా?
అరే బొట్టు పెట్టలేదా?
గది నువ్వు పెట్టు బాగా.
పెడతా ఇప్పుడు బొట్టు పెడతా.
మనీ ఇంకా రాజా సేమ్ అనిపిస్తారు.
యాక్చువల్లీ మా అందగా తోతలే మొదలు చెప్తా.
ఇక.
యాక్చువల్లీ సెకండ్ పని పాట లేదు అసలు దీనికి, ఏం ఉండదు గట్టిగా.
ఇగో మా అన్న చెప్పు ఇక.
ఇంకో మా
ఆడబెట్టు మళ్ళీ వస్తుంది.
అయిపోయింది కదా.
మమ్మీ పెడతావా?
పెట్టు, స్వీట్ పెట్టు.
అయిందా ఇక నేను ఏమన్నా?
ఆ, అయిపోయింది. ఆ, కూర్చోరా. ఉచ్చావుతుందా? కాదు, ఉచ్చావుతుందా? బాత్రూమ్ అక్కడ పక్కన ఉన్నది.
అయిందా? పెద్దమ్మ పడ్డది. మమ్మీ.
చాలు, చాలు.
నాకేనా?
లేలే, ఏం దానికి దీనికి ఏం సంబంధం లేదు.
వద్దే, ఫోటోలు దింపాలా వద్దా? ఎవరు కెమెరా దిక్కు చూడండి, ఎవరు ఫోన్ ఫోటో.
నాకు సెండ్ చేసి పెట్టు.
నేను దింపినా అప్పుడు, ఇప్పుడు ఇప్పుడు అంటున్నా.
అంటే పేరు వీడియో ఆపవారా? వీడియో ఆపవా?
అప్పుడు అంటే ఏం మాట్లాడుకున్నా సైలెంట్ వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇస్తా.
అరే కొట్టేది.
కాదు.
నువ్వు వస్- ఏ అక్క, ఓ నంబర్ కాపీ చేయి, నాకు పంపు. కి- వసుంధర వంటలమ్మ అదే ఏదో వద్దా.
అట్లా ఎందుకు కొడుతున్నావే?
పంపించి నాకు పంపురా.
ఏదో పెద్దమ్మ పెట్టే. పొద్దున రాండి, జల్దీ రాండి, రేపు పొద్దున అందరు జల్దీ లేస్తారు కదా.
అరే విశాల్, పెళ్లి కాదు కదా, అమ్మాయి చెప్పాను.
నాకు ఇప్పుడు రేపటి సంగతి అనిషా నాకు ఏం చెప్పలేదు. నాకు ఇప్పటికే అని చెప్తే నేను ఇప్పుడు వచ్చిన.
అట్లా అది పెదవాపే.
మీకు సంగతి-
అయ్యో, ఆట.
ఇక్కడ జరిగే సంఘటనలకు నాకు సంబంధం లేదు గాయస్. యాక్చువల్లీ అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తా.
నీకు సంబంధం ఉందని కూడా ఎవరు చెప్పలేరు.
గట్టిగా వేసుకో, మూడు సార్లు వేసుకో. రివైండ్ రివైండ్ రివైండ్.
నేనేం చేస్తానే ఖాళీ.
ఏ, నా- నా యాంగిల్ కట్ కావాలి అట్లా చేయాలి.
ఏ మా సీన్ పెట్టరా గాయస్. యాక్చువల్లీ భీమన్లో ఉన్న అందగాడంటే మా వాడు ఒక్కడే. సో అందరు అమ్మాయిలు మెసేజ్ చేయండి.
ఇవన్నీ కాదు, ముంబై.
కొడతానే ఒక్క ముంబై అంటే పర్సా there there తీసి ఇది పెట్టుకోవాలి, మొక్కు పెట్టుకొని పెట్టాలి.
ఇక్కడ తీరా.
హాయ్, బాగున్నారా అందరూ?
దగ్గరికి.
లైట్ లేదా ఇక్కడ? ఫోకస్ లైట్ లేదా?
హలో.
పద్మావతి తెచ్చిన తెచ్చి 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 బట్ట.
హలో. ఆంటీ నంబర్ తీసుకున్నా.
పెట్టు.
పెడతా పెడతా.
ఏమైనా పెట్టాలి.
ఒకరు పెద్ద బాబాయ్కి ఫోన్ చేయి బాబాయ్, అయిందా అక్కడ పని అడుగు.
పెట్టు.
సామాన్లు పెట్టు, దేవుడి సామాన్లు, అదే పూజ సామాన్లు. అదే అదే దాన్ని దాన్ని పెట్టినాక అది పెట్టినాక.
అయ్యింది ఆగు బాబాయ్, అయింది మాటలు అయింది.
ఆడ చూడ.
ఏ, హాయ్, నువ్వేనా? చెంబు పెడదాం. చెంబు పెడదాం. చెంబు పెడదాం, బాత్రూమ్
అది అంతే.
వెయిట్ చూడే పెద్ద.
అంతే, అది అక్కడికే.
ఏ పండు.
విశాల్ కదా.
బ్యాగ్ ఎడబెట్టినా అక్క.
పెట్టు, అదే పెట్టు.
మమ్మీ.
కింద పడుతుంది అట్లా, మధ్యలో పట్టుకో, మధ్యలో పట్టుకో.
నన్ను అర్థం చేసుకున్నా.
అనుకున్న కళ తీరిందా? Happy, full happy.
Full happy. Hello.
Come on. Pandu, hi Manu, hi Chiti. ఈమె ఇంక రెండో పెళ్లి కూతురు. అక్క నమస్తే అక్క, పిలువు ఒకసారి. బాగున్నారు అక్క? పెళ్లి కార్డు పోయినా కానీ పెళ్లి కూతురు అక్క మేము. హాయ్ రా Bhavesh, How are you?
Hi. I'm fine.
చెప్పులు పోయినాయా?
పోయినాయి.
అందరు పోయేద్దాం. సో గాయ్స్ చూడండి, పెళ్లి కూతురు ఇక్కడ పబ్లిక్ ఉంది. సో క్రౌడ్లో మనోళ్ళు ఎక్కడ దొరకట్లేరు. మనం మాత్రం ఒకటి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. మీరు ఈ అమ్మాయి ఏజ్ గుర్తుపడితే, ఆ, ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఏజ్ గుర్తుపడితే మీరు గ్రేట్ గాయ్స్. నా కృష్ణ అనే మీ అమ్మ ఎంత రియాక్ట్ అవుతుందే? నువ్వు ఉన్నావు ఎందుకు అట్లుంటది. బాగుంటుంది.
ఏది?
అరే ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ నేను ఎందుకు ఏడుస్తున్నావు?
హ్యాపీ.
ఏ రోజైనా ఎందుకు?